ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ అండ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రకాశం జిల్లా శాఖ నూతన అధ్యక్షులుగా ఉబ్బా అశోక్ కుమార్ నియమితులయ్యారు. ఒంగోలులోని మీడియా కెమెరామెన్ అసోసియేషన్ భవనం నందు జరిగిన అధ్యక్ష ఎన్నికల పోటీల్లో ఆయన 5 ఓట్ల తేడాతో విజయం సాధించారు. సార్వత్రిక ఎన్నికలను తలపించేలా సాగిన ఈ ప్రక్రియలో అధ్యక్ష పదవికి ఉబ్బా అశోక్, సాయి, శైలజ పోటీ పడ్డారు. వారిలో ఉబ్బా అశోక్ 19 ఓట్లతో, శైలజ 14 ఓట్లతో, సాయి 2 ఓట్లతో నిలిచారు. అసోసియేషన్ సభ్యులందరూ ఎన్నికల ప్రక్రియలో పాల్గొని తమ ఓటును వినియోగించుకున్నారు. ఎన్నికల అధికారిగా బొడ్డు శ్రీనివాసరావు ప్రక్రియను కొనసాగించారు. అభ్యర్థులకు పోలైన ఓట్లను లెక్కించిన ఎన్నికల అధికారి విజయం సాధించిన అభ్యర్థి వివరాలను వెల్లడించారు. 19 ఓట్లతో ఉబ్బా అశోక్ గెలుపొందారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా గెలుపొందిన ఉబ్బా అశోక్కు పలువురు మీడియా మిత్రులు శుభాకాంక్షలు తెలిపారు. తనపై నమ్మకం ఉంచి సహకరించిన అందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ జర్నలిస్ట్ యూనియన్ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. త్వరలోనే జిల్లా కమిటీ నూతన కార్యవర్గాన్ని ప్రకటిస్తామని ఆయన వెల్లడించారు.
జిల్లా అధ్యక్షుడు చేసిన శేష్ బాబుకి సన్మానించుకుందాము. ఈ రోజు అతని పదవి కాలం ముగిసిపోయింది కాబట్టి నూతన అధ్యక్షుడు ఎన్నుకున్నాం కాబట్టి అతన్ని అసోసియేషన్
గట్టిగా మాట్లాడారు.
2025 నూతన అధ్యక్షుడిగా ఉబ్బా అశోక్ని ఎన్నుకోవడం జరిగింది.
శ్రీ ఉబ్బా అశోక్ అని నేను ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అండ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రకాశం జిల్లా కమిటీలో అధ్యక్షులుగా ఎన్నుకోబడిన నేను యూనియన్ నియమ నిబంధనలకు లోబడి నడుచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. విలువలు కూడిన జర్నలిస్టుగా సమాజ హితాన్ని కాంక్షిస్తూ రాగద్వేషాలకు అతీతంగా బాధితుల పక్షాన నిలబడి అక్షర శర సంధానం చేస్తూ ఫోర్త్ ఎస్టేట్లో ఒక భాగస్వామ్యంగా ప్రధాన భూమికలను పోషిస్తానని, అలానే సోదర జర్నలిస్టుల సమస్యలను సాధనకు నిరంతరం శ్రమించి వారి అభ్యున్నతికి కృషి చేస్తానని, మన యూనియన్ విశిష్టతను పెంపొందించుటకు కృషి చేస్తానని, ప్రతి జర్నలిస్టు సభ్యునితో గౌరవ మర్యాదలతో నడుచుకుంటానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎన్నుకోబడిన ఉపాధ్యాయుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాగే జిల్లా అధ్యక్ష పోటీలో పోటీ చేసి మహిళలకు కూడా మా శక్తులను నిరూపించుకున్నటువంటి శైలజ గారికి అసోసియేషన్ తీర్మానం ప్రకారం జిల్లా ఉపాధ్యక్షులుగా ఈ సభావారికి ఎన్నుకోవడం జరిగింది.
ఆడ.
రిపీట్ కాకుండా అధ్యక్షుడికి ఎవరినైనా వాళ్ళ సభ్యుడిని ఇచ్చి అందరి నెంబర్లు గ్యాదర్ చేసి ప్రతి మీటింగ్ వాళ్ళకి ఫోన్ చేయాలి. రాకపోతే వాళ్ళు తప్పకుండా ఫోన్ చేయాలి. WhatsApp group.